Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe chicken 65. ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ 65 ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మనం చికెన్ 65 ప్రిపరేషన్ చూద్దాము. 500 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon salt, 1 tablespoon కారం, 1 tablespoon Kashmiri red chilli powder, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు table spoon black pepper powder, కొంచెం ఫుడ్ కలర్, హాఫ్ నిమ్మ చెక్క వేసుకుని ఇందులోకి 1 tablespoon cornflour, 2 tablespoons maida, 1 tablespoon oil వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా, కార్న్ఫ్లోర్, మైదా చికెన్కి కోటింగ్ బాగా అప్లై అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది వేయకుండా వీడియోలో చూపించిన విధంగా టైట్గా మిక్స్ చేసుకోవాలి. లూజ్గా కనుక చేస్తే కోటింగ్ అనేది సరిగ్గా అప్లై అవ్వదండి. దీన్ని మూత పెట్టి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మీకు టైం కనుక లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్లో అన్నా ప్రిపేర్ చేసేయవచ్చు. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడ్డంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ చికెన్ని వేయండి. మీరు హై ఫ్లేమ్లో కనుక పెడితే చికెన్ అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు, లోపల కుక్ అవ్వదు, పైన బ్లాక్గా వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పీసులు వేసిన వెంటనే మిక్స్ చేయకుండా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా చిన్న ఫోర్క్తో బోత్ సైడ్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. చికెన్ ఫ్రై అవ్వడానికి పెద్ద ఎక్కువ టైం పట్టదండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మన చికెన్ చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందండి. దీన్ని స్టెయినర్తో ఒక టిష్యూ వేసిన పేపర్లోకి తీసేద్దాము. ఇంకా ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేస్తుంది. మిగిలి ఉన్న చికెన్ పీసెస్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ మొత్తం ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ పెరుగు, 1 tablespoon tomato sauce, 1 tablespoon red chilli sauce, 1 tablespoon vinegar, 1 tablespoon soya sauce, కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని సాస్లు, పెరుగు బాగా మిక్స్ చేసేటట్టు ఒక 2 మినిట్స్ వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలండి, లేకపోతే బాగోదు. చూసారా, ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగు వేసుకుని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి 3 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి.
1 టేబుల్ స్పూను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న సాసును కూడా ఇందులోకి వేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా ఇందులోకి వేసుకుని సాసులు చికెన్ పీసెస్కి బాగా అప్లై అయ్యేటట్టు బాగా టాస్ చేసుకుందాము. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులోకి వేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ 65 ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.